జీవితము వ్యర్థం చేసుకోకూడదు. సమయము పరబ్రహ్మము. సమయాన్ని వ్యర్థం చేసుకున్న వారు సద్గురు కృపను పొందలేరు. వాళ్ళు గురువు చెప్పినట్టు సమయాన్ని వ్యర్థం చేయకుండా సద్గురు సద్వినియోగం చేసుకున్న పుణ్యపురుషులే సద్గురు కృప పొంది తీరుతారు సుమా. అందుకోసమే మీరు సమయం వేస్ట్ చేసుకోకూడదు. లేవగానే మహాపూర్వకాలంలో ఒక పుణ్యపురుషుడు ఉపదేశం చేస్తున్నాడు. ఏమని? నాయనలారా, లేవగానే మీరు జూద ప్రసంగాన్ని ముందు పెట్టుకోండి, మధ్యాహ్నం వేళ స్త్రీ ప్రసంగం ముందు పెట్టుకోండి, రాత్రి వేళ చోర ప్రసంగం ముందు పెట్టుకుంటూ జీవితం గడుపుకోండి. ప్రాత్యదూత ప్రసంగేన మధ్యాహ్నేతు స్త్రీ ప్రసంగమా రాత్రో చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం. బుద్ధిమంతులైన పుణ్యపురుషులు జీవితాన్ని ఇట్లా గడుపుకోండి అన్నాడు. అక్కడున్నట్టు సభలో ఉన్నటువంటి కొంచెం దుండుగలు దొంగలు ఉంటారు కదా, సృష్టి ఆది నుండి మాకు ఈలాంటి దొంగలకు ఈ మూడు ఉన్నాయి. లేవగానే జూద ప్రసంగం పెట్టుకుంటారు, మధ్యాహ్నం వేళ స్త్రీ ప్రసంగాలు, రాత్రి వేళ చోర ప్రసంగాలు, దొంగ పనులు చేసుకొని బ్రతుకుతారు కదా వాళ్ళు. ఈ మూడు గురించి ఈ సృష్టి ఆది నుంచి ఈ మూడు పనులు దొంగలకు ఉంటాయి. కానీ ఈ ఇట్టి మన గురించి చెప్పినట్టు మన గురించి చెప్పే ప్రవక్త మహాపురుషులు పుట్టలేదు, ఈ మహాత్ముడు పుట్టినాడు అని గురుదేవులకు జైన్ కరతాళాలు మ్రోగిస్తున్నారు ఆ సభలో ఉన్న ఈ దొంగ దొంగ భక్తులు. ఈ భక్తులు తల దించుకున్నారు. చీ, ఎందుకు ఈ గురుదేవుల్ని ఎందుకు పిలిపించుకున్నాము, ఎందుకు ఈ మాట చెప్పినాడు? లేవగానే జూద ప్రసంగము, మధ్యాహ్నము స్త్రీ ప్రసంగము, రాత్రిపూట చోర ప్రసంగాలకు పెట్టుకొని జీవితం గడపమంటున్నాడు అని బాధపడుతుండగా దానికి తిరిగి వ్యాఖ్యానం చేసినాడు. పరమ భక్తాగ్రేశ్వరులారా, మీరు లేవగానే ప్రాతజూత ప్రసంగేన, జూదంతోనే స్టార్ట్ అయింది మహాభారతము. ఆ భారతం యొక్క భీష్మపర్వమునందు ఉన్నటువంటిది భారతము యొక్క సారాంశము భగవద్గీత. లేవగానే భగవద్గీత మీరు చదువుకోండి. మధ్యాహ్నేతు స్త్రీ ప్రసంగమ, స్త్రీ ప్రసంగము కైక అరణ్యాన్ని పంపింది శ్రీరామచంద్రుని. ఆడికి పోతుకుంటే ఆ శూర్పణఖ ఊరుకున్నదా? రాముణ్ణి సీతను ముప్పు తిప్పలు పెట్టి ఆ ముక్కు చెవులు కోసుకోవడము, నేరుగా రావణాసురునికి చెప్పడము, అక్కడికి వచ్చేసి సీతను ఎత్తుకొని పోవడము. ఎక్కడ చూసినా స్త్రీ ప్రసంగాలు వస్తున్నాయి. మధ్యాహ్నం మధ్యాహ్నం వేళలో మీరు మీరు పనులు చేసుకొని వచ్చి పండుకోకూడదు, నిద్రకు సెలవు పెట్టుకొని కొంచెము ఆ రామాయణం చదువుకోండి, స్త్రీ ప్రసంగము అది ఎప్పుడు చదువుకుంటూ ఉండండి. రాత్రో చోర ప్రసంగేన, రాత్రి వేళ నవనీత చోరుడు, ఆ వెన్న దొంగ ఎవరి యొక్క హృదయములు వెన్నలాగా ఉంటాయో అట్టి హృదయాలను దొంగిలించే దొంగ ఆ శ్రీకృష్ణ పరమాత్మ కథలు లీలలన్నీ భాగవతంలో ఉన్నాయి. అట్టి భాగవతాన్ని గడుపుకుంటూ జీవితం గడుపుకోండి నాయనలారా అని చెప్పినాడు ఆ పరమ మహర్షుల వారు.
అందుకోసం చూశారా, అందుకు కాలో గచ్చతి ధీమత, సమయాన్ని వ్యర్థం చేయకుండా మాకు చదువు రాదు కదా స్వామి అని తప్పించుకోకండి. మాకు చదువు రాదంటే చదువు వచ్చిన వాళ్ళతో వినండి. పతికి రాకుండా సతికి వస్తుంది, సతికి రాకుండా పతికి వస్తుందా రాదా ఇంట్లో? అరే ఇద్దరికి రాదనుకో గురువు గురువు దగ్గర పోయి వినండి, వారం వారం సరిపోతుంది. గురువు చెప్పినట్టు గురువు చెప్పినట్టు శ్రవణం మననం నిధిధ్యాసనం, శ్రవణం చేసుకోండి, దాన్ని చెప్పింది మననం చేసుకుంటూ దాన్ని ఆచరణలో పెట్టుకోండి చాలు.